ఇప్పుడు ఇందులో కూడా అంతే అండి, డొక్కలు అవి వేసాను అనమాట. మీకు కనబడుతుందో లేదో, ఇదిగోండి డొక్కలు అవి వేసాను అనమాట. అవును, తీసుకున్నాను ఇవి క్యాబేజ్ విత్తనాలు అవి తీసుకున్నాను, పొట్లకాయ విత్తనాలు అవి. ఈ సీడ్ మన దగ్గర మిస్ అయింది. మనం ఎక్కువ వాటర్ వేయకుండా ఒక 2 రోజులకు ఒకసారి చూసుకుని వేసుకుంటే సరిపోతుంది, జర్మినేషన్ బాగా అవుతుంది. కనబడుతున్నానా మీకు?
ఏంటమ్మా మట్టేస్తున్నావా?
ఈరోజు పని ఎక్కువగానే ఉంది, ఎందుకంటే విత్తనాలు పెట్టాలి కదా. ఇది కొంచెం పగిలిపోయిందండి కుండీ, ఇందులో మట్టి ఉంది, కొంచెం ఇందులో వేసేద్దాం.
రివర్స్ చేసేయమ్మా.
రావట్లేదు నాన్న. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు అయితే మట్టుకి మొత్తం మీద నేనైతే ఇవి వేస్తున్నాను. ఇవైతే చూసే ఉంటారు కదా మీరు, ఇవి భలే వచ్చున్నాయి నువ్వుల పంట.
చూపించాం ఆల్రెడీ, షార్ట్ తీసినట్టున్నాను.
ఇది రావట్లేదు నాన్న, తవ్విది ఉంటుంది కదా, తీసుకొచ్చి ఇందులో కలిపేద్దాంలే.
ఇప్పుడు తిప్పేయమ్మా, ఇప్పుడు తిరిగేస్తే వచ్చేస్తుంది.
తడిసిపోయి ఉంది కదా నాన్న వర్షానికి,
వచ్చేస్తుంది.
రావట్లేదు. అమ్మో మట్టి కదా మాది నల్ల మట్టి అండి, జిగురుగా ఉంటుంది అన్నమాట మాది. అందుకని కొంచెం వాటర్ ఉంటుంది మొక్కలకి, అలాగని కొంచెం అంటే కొన్ని కొన్ని ఎదుగుతాయండి, కొన్ని కొన్ని ఏమవుతాయంటే ఏరే లోపలికి వెళ్ళక పెద్దగా పెరగకపోవడం కూడా ఉంటుంది నల్ల మట్టి. అందుకని నేను ఏం చేస్తానంటే ఇందులో డొక్కలు, ఈ కిచెన్ వేస్టేజ్ ఇవన్నీ వేసేసి దీని మీద మట్టి వేసాను అనమాట, గుల్లగుల్లగా ఉంటుందని చెప్పేసి. పీచు అది ఉంటుంది కాబట్టి తేమ ఉంటుంది కదని. ఇప్పుడు ఇందులో కూడా అంతే అండి, డొక్కలు అవి వేసాను అనమాట. మీకు కనబడుతుందో లేదో, ఇదిగోండి డొక్కలు అవి వేసాను అనమాట.
ప్లాస్టిక్ కంటైనర్లో వేసి ఇదే ఇబ్బంది మట్టితో.
ఇది వేసేస్తున్నాను. ఇంకా నేను కౌ మాన్యూర్ వేయలేదు నాన్న, ఇందులో వెయ్యాలి, వేసుకోవాలి, తర్వాత వేద్దాము. ఇప్పుడు విత్తనాలు పెట్టేస్తాను. అంటే ఆల్రెడీ నేను ఇందులో కంపోస్ట్లో వేసానండి, లీఫ్ కంపోస్ట్లో అవి వేసాను, వేపాకులు, ఇంకా మన గార్డెన్లో వచ్చిన తుక్కది ఉంటుంది కదండి గ్రీన్గా అని, గ్రీన్ అది అదే గడ్డి, పచ్చిగడ్డి ఇలాంటివన్నీ కూడా వేసేసాను అనమాట. చూద్దాం.
ఏంటమ్మా ఇవి? రకరకాల విత్తనాలు మొన్న నేను వచ్చాను కదా,
విత్తనాలు అవును తీసుకున్నాను, ఇవి క్యాబేజ్ విత్తనాలు అవి తీసుకున్నాను, పొట్లకాయ విత్తనాలు అవి. ఈ సీడ్ మన దగ్గర మిస్ అయింది, పొట్ల పాదులు అవి పెట్టాను, పెరుగుతున్నాయి, చూద్దాం.
ఎందులో వేస్తామ్మా
ఇందులోని వేసేద్దాం అనుకుంటున్నాను. ఇదిగో ఈ కుండీలోని, ఈ 3 కుండీలో వేస్తాను. ఇవా ఇందులో ఈ బీర మొక్కలు ఉంటాయి కదా, నేతి బీరకాయలు అవి. సరే అందులో పడ్డాయి అనుకుంటాను, పడి వర్షానికి వచ్చేసినాయి, అందులో పెట్టేస్తాను. బీరపాదులు పెట్టాను అందులో.
ఇవి?
ఈ పొట్లకాయ, పచ్చ పొట్లకాయ పెట్టేద్దాం.
బాగా రావాలి, మొక్కలు రావాలి, బాగా కాయాలన్నమాట.
అలా అనుకుని పెట్టాలి పెట్టేటప్పుడు.
పెట్టేటప్పుడు <laughs> దేవుని తలుచుకుని పెట్టుకోవడమే. ఇదిగోండి ఇంకా ఎన్ని ఉన్నాయండి, ఎన్నో లేవు, 20 రూపాయలు తీసుకున్నారు ఇవి. మనకు మహా అయితే ఒక 6 విత్తనాలు వచ్చినాయా, 3 పెట్టానా అంతేనా? ఇంక ఇవి కూడా పెట్టేస్తానులేండి. ఇదేంటి పాలకూర,
పాలకూర.
పాలకూర తీసుకున్నాను. పాలకూర వేద్దామా, పైకి పాదులు పాకుతాయి కాబట్టి నాన్న ఈ లోపల వేసుకుంటే క్రాప్ వస్తుంది కదా.
వేసేయచ్చు.
నువ్వు ఇది harvest చేయొద్దన్నావా? ఇదిగో పెండ్లం మొక్కలు, ఈ కరబెండలం. ఇప్పుడు ఇవి మనకి అడ్డంగా ఉంటాయి ఇక్కడ,
ఏమైంది?
అంటే నీడొచ్చేస్తుంది కదా. ఇదిగోండి జల్లేస్తున్నాను, కుండీల్లో కాకుండా ఈసారి ఇందులో వేసాను.
చల్లేయడమే. బాగా కాస్తాయి.
బాగా కాస్తాయా? కాయదు ఆకుకూర నాన్న, వస్తాయి.
అదే బాగా వస్తాయి పోనీ.
పాలకూర అంటే మా ఇంట్లో అందరికీ ఫేవరెటేనండి. చికెన్ కర్రీకి కానీ, ఏపిడికి కానీ, పప్పుల్లోకి కానీ బాగుంటుంది. ఒకసారి కోసుకుంటే అయిపోతుంది, 2-3 సార్లు కోసుకోవచ్చు అన్నమాట ఒకసారి విత్తనాలు వేసుకుంటే. ఈసారి కాలీఫ్లవర్ వేస్తున్నాను. ఎప్పుడో ఒకసారి వేసి శ్రద్ధగా పెంచానండి. మళ్ళీ ఇప్పుడు ఇవి అంటే వేయడం వేసాను కానండి, విత్తనాలు జర్మినేషన్ అవ్వలేదు. అప్పుడు 2-3 సార్లు మానేశాను. సరే అని మళ్ళీ తీసుకొచ్చాను, ఇప్పుడు సీజన్ కదా అని చూద్దాము. వస్తే కనుక ఈ టబ్లోనే ఉంచుతాను, వేరే దాంట్లోకి మారుస్తాను అవసరమైతే. మొత్తం అన్నీ వేసేసాను. నెక్స్ట్ క్యాబేజీ, క్యాబేజీ అందులో వేద్దాం నాన్న, ఇందులో వేసుకుందాం.
ఇందులో
పక్కన వేస్తాను, వచ్చిన తర్వాత రీపోటింగ్ చేసుకుందాం. ఇదిగోండి క్యాబేజీ కూడా ఉంచితే కొన్ని ఉంచుతాను ఇక్కడ ఇందులో, ఎందుకంటే ఎక్కువ పెద్ద కంటైనర్ కాబట్టి బాగా వస్తాయి ఫ్లవర్స్ అయితేని. అయితే ఇవి కొంచెం పెరిగిన తర్వాత ఇంకా లాగేసి వీటిలోనే కులబెట్టేద్దాం అనుకుంటున్నాను. బలం మాట అండి, సాయిల్ బలంగా ఉంటుంది. ఎలాగో ఉన్నాయి కదా అని నువ్వులు వేసేసాను. ఇంకా బీరపాదులు కూడా ఉన్నాయి, ఇవి పొడుగ్గా బాగా కాస్తాయి.
ఆల్రెడీ పెట్టాం బీరపోతులు, మళ్ళీ పెడుతున్నాం అమ్మా.
పెడుతున్నాను. బీరకాయలు మనం బాగానే తింటాం ఇంట్లో, వేపుడు అదిని మా వారు అది ఇష్టంగానే తింటారని ఇంకా పెడుతున్నాను. ఇందులోనే కాలీఫ్లవర్ వేసాను, బీరపాదులు కూడా వేసుకుంటున్నానండి. అంటే ఇవి పైకి వెళ్ళిపోతాయి కదండి, అలా పాకించేసుకుందాము పాదు బీరపాదుని. పొట్లపాదు కూడా ఇంకా అక్కడ లేకపోతే ఇక్కడ మళ్ళీ ఏమైనా పందిరి వేయడం <laughs> చేయాలి. ప్రస్తుతానికైతే ఇందులో బీరపాదులు పెట్టాను.
కొత్తిమీర విత్తనాలమ్మా.
ఇంకా కొత్తిమీర విత్తనాలు వీటికి వేరేగా పచ్చిగించి ఒక టబ్బు చూసుకుని వేసుకోవాలి నాన్న.
ఇది నేను వేసిన తర్వాత నారు వచ్చిన తర్వాత చూపిస్తాను. పనికొట్టిన ఇంట్లో ఉన్న వాటిని వేస్తే రావండి. మొన్న ఎందుకో వేస్ట్గా ఉన్నాయి నాన్నని రావులే అన్నట్టుగా నందివర్ధనంలో వేసాను, అక్కడ వచ్చినాయి.
వచ్చినాయా?
అంటే ఇప్పుడు ఈ వర్షాలు కుళ్ళిపోయినట్టు అయిపోయినాయిలేండి, కానీ పెరిగినాయి అన్నమాట. అప్పుడు అనిపిస్తుంది ఏదైనా పని కట్టుకుని చేస్తుంటే అవి మన మాట వినట్లేదు, వాటికి అవి రావు అనుకుని వేస్తుంటే బాగానే వచ్చేస్తున్నాయి అన్నమాట. అంటే అవి జర్మినేషన్ రేటింగ్ ఉన్నట్టున్నాయి, విత్తనాలు బాగున్నాయి అండి. ఇదిగోండి ఇవి కూడా తెచ్చాను, కొత్తిమీర విత్తనాలు వేసుకుంటాను. ఇక్కడ ప్లేస్ అయితే ఏమీ లేదు కాబట్టి వేరే చోట వేస్తాను. కొత్తిమీర ఒకటండి బాగానే పెరుగుతుంది. ఎప్పటికప్పుడు టబ్బుల్లో నేను బ్లాక్ టబ్లో వేస్తాను, సాయిల్ అది కొంచెం కలుపుకుని వేసుకుంటాను. ఇంకా బ్లాక్ టబ్స్ ఇక్కడ ఉన్నాయి నాన్న, ఖాళీగా పెట్టించాను.
అంటే అందులో ఈ ఏట్లో వాటిలో ఖాళీ చేసి కొంచెం మట్టి వేసేసి వేసేయడమే.
ఇదిగో ఇక్కడ సాయిల్ తోటి ఉంది కదా.
ఏంటో కమ్మేసింది, ఖాళీ లేదు అసలు ఎక్కడ.
గడ్డండి ఎంత విపరీతంగా వస్తుందంటే మీరు నమ్మరమాట. ఏదో మనం సంవత్సరం దాకా ఏమీ చేయలేనట్టు ఉంటుంది. రీసెంట్గా ఒక నెల క్రితం చేసిన తోట మాట ఇది, మళ్ళీ మామూలే. మనం అంతేలేండి, భూమి అంటేనే జీవం కదా, ఇంకా మట్టిలో అలా వస్తూనే ఉంటాయి ఏదైనా, అంతే కదా సాయి.
అంతే కదా మరి. ఆ ప్లాస్టిక్ ముక్క తీసాను, పేపర్ అది, పేపర్
జీవం మనం పేపర్ కాదు, అది కాదు, పేపర్ కాదు నాన్న, ఇది ఇదే.
అదే విరిగిపోతున్నాయి.
అసలు ఇది నీళ్ళలో ఉంది, ఎండలోకి మార్చాలి.
కాదు మధ్యాహ్నం అయినప్పటికి ఎండకు తగులుతుంది.
పొద్దుట ఉంటుంది ఎండ.
పొద్దున్నే అమ్మ అందుకనే కొంచెం తగులుతుంది.
ఇప్పుడు ఏం చేద్దామంటే మట్టి బాగా తడిగా ఉంది
ఇది ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే అప్పుడు విత్తనాలు వస్తాయి.
కొంచెం.
జస్ట్ డైరెక్ట్గా పై పైన వేసేసినా కూడా విత్తనాలు రావు.
సాయిల్ గుల్లగా ఉంటే వస్తాయి. మన సాయిల్ నల్ల మట్టి కాబట్టి కొంచెం ఎప్పటికప్పుడు ఏ విత్తనం పెట్టినా కొంచెం పైకి కిందకి తిరిగేస్తే ఇవి మొక్కలు రూట్ అనేది ఈజీగా లోపలికి వెళ్తుందండి, నాటుకుంటుంది అనమాట. మొక్క కొంచెం పోషకాలు తీసుకోవడానికి శక్తి ఉంటుంది. నేను ఇందులో ఏమీ కలపలేదు, ఓన్లీ మట్టే, ఎప్పుడో కంపోస్ట్లు వేసినాయే. మళ్ళీ నేను ఏం చేస్తానంటే ఇప్పుడు విత్తనాలు జల్లేసిన తర్వాత కొంచెం జర్మినేషన్ అయిన తర్వాత అప్పుడు నేను మళ్ళీ కంపోస్ట్లో వేస్తాను అనమాట. భూశక్తి లాంటిది, వర్మీ కంపోస్ట్ లాంటిది, అలాంటిది వేసుకుంటాను. ఇదిగోండి,
షార్ట్ తీసాం విత్తనాలు వేసినట్టు.
అంతే. ఇదిగోండి విత్తనాలు వేసేసాం.
అంతే, విత్తనాలు జల్లేసుకుంటే సరిపోతుంది.
ఇవి కొంచెం జర్మినేషన్ అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇది ఇక్కడే ఉంచుతానండి, కొంచెం నీళ్ళు ఎక్కువ పట్టకూడదండి. కొన్ని విత్తనాలకి, కొత్తిమీర విత్తనాలకి మనం ఎక్కువ వాటర్ వేయకుండా ఒక 2 రోజులకు ఒకసారి చూసుకుని వేసుకుంటే సరిపోతుంది, జర్మినేషన్ బాగా అవుతుంది. కనబడుతున్నానా మీకు? ఇది రేల మొక్క అంటాం కదా నాన్న, ఎల్లో కలర్లో చక్కగా ఫ్లవర్స్ విడుస్తాయి కదా, అది. ఇది 2 మొక్కలు వచ్చినాయి ఇందులో. నాకేమో ఈ మొక్క అంటే చాలా విపరీతంగా ఇష్టం అన్నమాట. సమ్మర్లో బాగా వస్తాయి కదండి ఈ మొక్కలు, ఫ్లవర్స్ బాగా వస్తాయి. చెట్టు కనపడదు, ఆకు కనపడదు, ఓన్లీ ఫ్లవర్సే ఉంటాయి. అందుకని నాకు తీయబుద్ధి కాక ఈ ఫ్రూట్ మొక్కల్లో వచ్చినా ఉంచేసాను. చూద్దాం పెద్దయ్యాక కింద నేలలో వేస్తే బాగుంటుంది.
అవును.
అసలు గ్రామాల్లో స్టార్టింగ్లో ఒక అర కిలోమీటర్ దాకా ఇలా వేసుకుంటే ఎంత అందంగా ఉంటుందో అండి, రోడ్డు పక్కన అటు పక్కన ఇటు పక్కన వేసుకుంటే.
ఎలా అటు సైడ్ రాజమండ్రి వెళ్ళే వాళ్ళకి బాగా కనిపిస్తూ ఉంటాయి ఈ మొక్కలు.
రాజానగరం వెళ్ళే సైడ్ ఉంటాయి బాగానే.
రాజమండ్రి రాజానగరం సైడ్.
కాయలు కూడా ఎందుకంటే అండి ఇవి గమ్మున జర్మినేషన్ అవ్వంటే కాయలు చాలా విత్తనాలు గట్టిగా ఉంటాయండి. మనం ఆ కాయ బద్దలు కొడితేనే కానీ లోపల విత్తనాలు బయట పడవన్నమాట. అందుకే ఇవి మొక్కలు పెద్దగా రావు. కానీ విత్తనాలు ఒక్కొక్క కాయలో ఇలా పొడుగ్గా ఉంటాయన్నమాట. ఎన్ని ఉంటాయో నేను అలా తీసుకొచ్చి విత్తనాలు వేసాను అనమాట. మీకు ఏమైనా దొరికితే కనుక మీకు ఇంట్రెస్ట్ ఉంటే తెచ్చి అలా ఇంట్లో పెంచండి, బాగా ఈజీగా పెరుగుతాయి. ఇదండి ఈరోజైతే చూసారు కదా, విత్తనాలు అయితే వేసేసుకున్నాను. ఇంకా చూడాలి ఇంకో డిసెంబర్లో అది harvest లు ఎలా వస్తాయి ఏంటన్నది. వీడియో నచ్చితే కనుక మీకు యూస్ఫుల్ అవుతుందని ఇంకా విత్తనాలు ఎవరైనా పెట్టుకోకపోతే ఈ నవంబర్ నెలలో కూడా స్టార్ట్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.